ఓం నమశ్శివాయ, శ్రీమాత్రే నమః. నేను ఇలా నడక మొదలుపెట్టానండి. ఎవరో చూపించారు ఈ మార్గం గుండా వెళ్ళమని నది ప్రాంతానికి. ఇక్కడంతా పేదరికమేనండి, చూడండి. చిన్న చిన్న ఇళ్ళు, అక్కడ చిన్న సంచుల వ్యాపారం, అట్టల వ్యాపారం, సీసాల వ్యాపారం చేసుకున్న వాళ్ళే. మనలాగే అందరూ పేదరికం వైభవాలే చూస్తామని కానీ మనం ఇలాంటివి చూడం కదండి. ఇలా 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 నడుచుకుంటూ వస్తే ఇక్కడికి మనం ఇదిగో గంగానది తీర ప్రాంతానికి వచ్చామండి. ఇది చిన్న గుడి, ఇదే గాయఘాటు. ఇక్కడేమో స్వామి ఉన్నాడు, శివయ్య ఉన్నాడు. అక్కడ ఒక నమస్కారం చేసుకుని గాయఘాట్లోకి ప్రవేశించాం. ఇదంతా గాయఘాట్ అండి. ఇంకా ఓవర్ బ్రిడ్జ్ అంత దూరం ఉంది మనకి, అది అంత దూరం ఉందండి ఓవర్ బ్రిడ్జి. ఇక్కడ గంగామాతకు నమస్కారం చేసుకుని ఇక్కడి నుంచి కూడా బోటు మనకి షికారు చేయడానికి, ఘాట్లన్నీ చూపించడానికి అవకాశం ఉందండి. మనం ఎక్కడైతే ఎక్కామో మళ్ళీ అక్కడ తీసుకొచ్చే దింపుతారు. 100, 150 తీసుకుంటారు. నమో ఘాటికి తీసుకెళ్ళరు, అస్సి ఘాటికి తీసుకెళ్ళరండి, ముందే చెప్తారు వాళ్ళు. ఈ ఓవర్ బ్రిడ్జి యువతలు మాత్రమే తిప్పుతారన్నమాట. ఇక్కడే పంచగంగా ఘాట్ తర్వాత పంచగంగా, ఇప్పుడు గాయ్ ఘాట్కి వచ్చాం కదా, గాయ్ ఘాట్ నుంచి పంచగంగా ఘాట్, పంచగంగా ఘాట్ తర్వాత దుర్గా ఘాట్, దుర్గా ఘాట్ తర్వాత బ్రహ్మ ఘాట్, హనుమాన్ గడి ఘాట్.
హనుమాన్ ఘాట్, హనుమాన్ గండి ఘాట్, గడి హనుమాన్ గడి.
ఇవన్నీ చాలా పేర్లు ఉన్నాయండి, చిన్న చిన్నయే. కాకపోతే నదీ తీర ప్రాంతం ఉండా నడుచుకుంటూ వెళ్తే అక్కడ చిన్న చిన్న బోర్డు పెట్టారనమాట. ఇది పంచగంగా ఘాట్ అండి. ఇది పైనుంచి తీసాను, మెట్లు దిగలేదు ఇంకా అప్పటికి నేను. ఇది కూడా పంచగంగా ఘాట్ దగ్గర ఒక మసీదు ఉంది. బిందు మాధవ స్వామి ఇక్కడే ఉన్నాడు. మళ్ళీ ఇక్కడ లక్ష్మీనారాయణ దేవాలయం ఉందండి. ఇక్కడ ముస్లిం మసీదు కూడా దాని పక్కనే ఉంది. ఇది లక్ష్మీనారాయణ దేవాలయం, తలుపులు తీయలేదు. మరి దీనికి ద్వారం ఎటు కూడా నాకు తెలియదు. ఇది మసీదు, మసీదు ఎంట్రన్స్ చూడాలని లోపలికి అది మన శివాలయం లాగే ఉంది అది కూడా.
జై గంగే మాతి
ఇది గంగామాత అన్నమాట. పంచగంగ ఘాట్లో గంగామాత దేవాలయం, పైన శివాలయం రెండు ఉన్నాయి ఇక్కడ. ఇది దుర్గా ఘాట్ అండి, ఎరుపు. అక్కడికక్కడే
జై గంగే మాతి,
ఘాట్స్ అంటే తెలుగులో ఏంటి,
ఓం జై గంగే మాతి.
ఇంగ్లీష్లో ఘాట్ అంటారు, తెలుగులోనేమో ఘట్టాలు, స్నానఘట్టాలు అంటారు అనమాట.
ఓ దుర్గా ఘాట్,
ఇదంతా కూడా పంచగంగా ఘాటు, దుర్గా ఘాటు, బ్రహ్మ ఘాటు, హనుమాన్ గడి ఘాటు, ఏదో రాజుఘాట్ ఉందండి. ఇది బ్రహ్మఘాట్ అని దాని మీద రాసి ఉందండి.
బ్రహ్మఘాట్, పంచగంగా ఘాట్, तीन इधर है।
అలా అవన్నీ చూసుకుంటూ అక్కడే కాసేపు కూర్చున్నాను. ఇది కూడా పంచగంగా ఘాటేనండి. మసీదు తీసారు, లోపలికి వెళ్ళామండి. అగో తలుపు తీశారు, ఎవరో వెళ్తూ ఉంటే నేను కూడా లోపలికి వెళ్ళాను మసీదు లోపలికి. ఇదంతా మసీదు అండి లోపల. అది కూడా శివయ్య మందిరంలాగే ఉంది. మరి అది ఎప్పుడు మనకు సొంతం అవుతుందో చూద్దాం. పైనుంచి ఆ నది గంగామాతని చూశాను అనమాట. ఇక్కడ ఏవో పక్షులకు మేతలు వేసుకుంటున్నారు వాళ్ళు. తర్వాత టైం అయిపోయిందంటే బయటకు వచ్చేసామండి మసీదుని దాటేసి. మళ్ళీ నడక మొదలు పెట్టాను నదీ తీర ప్రాంతం అన్నమాట. మళ్ళీ ఇక్కడ ఇవన్నీ మునిగిపోయినాయి అంటండి ఇంతకుముందు. ఇవన్నీ కూడా అక్కడ పైపు నీళ్ళతో బాగు చేసుకుంటున్నారండి. వేరే దారి తెన్ను లేదు కదా. వాటర్ని మట్టిని నీటితో కరిగించుకుని ఆ గంగామాతలకు ఆ మట్టిని పంపుతున్నారు. ఇక వేరే ఏదైనా కుక్కలెంతోటో మనుషులు వచ్చి బాగు చేయడానికి ఏమీ లేదండి. కేవలం నీటితో మాత్రమే అవన్నీ శుభ్రం చేసుకోవాలి. అలాగే విశ్వనాథ కారిడార్ కూడా మొత్తం అదంతా మునిగిపోయిందండి. అది అక్కడ కూడా మేటలు వేసిన మట్టిని ఇప్పుడు తీసేశారు. అలాగే కరిగించి, తీయడం అంటే ఏముంది, కరిగిస్తారనమాట. నీళ్ళతోటే కరిగించారన్నమాట. గంగామాతలో మట్టిని పంపిస్తారు. అవి ఇదిగోండి ఇప్పుడు దగ్గరలోకి వచ్చేసాం మనం. ఆ టీవీ కనపడుతుంది, అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనం.
ఇదండి దేవ్ ఘాట్.
ఈ ఘాటు పైనే ఒక వేద పాఠశాల ఉన్నదండి.
ఇదండి దేవ్ ఘాట్.
దీనిపైన అదిగో వేద పాఠశాల ఉన్నది. అదిగో పిల్లలు వచ్చి కనపడుతున్నారు చూడండి, అక్కడ ఇదే వేద పాఠశాల అనమాట. ఇది ఇలాంటి వేద పాఠశాలలు అయితే చాలా ఉన్నాయండి. కొంతమంది పిల్లలు ఏమో తెల్ల వస్త్రాలు వేసుకున్నారు, కొంతమంది ఏమో కాషాయ వస్త్రాలు వేసుకున్నారు.
షాబాద్ ఘాట్.
మనకి ఇది జైన దేవాలయం అంటండి. ఇది హిందూ దేవాలయమే కానీ జైన దేవాలయం అంట. మొత్తం పాలరాయే, తలుపులు వేసి ఉన్నాయి, అప్పటికి తీయలేదు. మరి నేను దాటుకుని వెళ్ళిపోయాను, దాన్ని దాటుకుంటూ వెళ్ళిపోయాను. ఘాట్స్ అయితే ఇలా కనపడుతున్నాయండి. ఇప్పుడు మనం ఓవర్ బ్రిడ్జికి దగ్గరకు వచ్చేసాం. ఆ పైన చిన్న దేవాలయం ఉంది కదండి, అక్కడికి వెళ్ళాలన్నమాట ఇప్పుడు మనం. ఇది నమో ఘాటుకు ముందు ఘాట్. అక్కడ ఏదో చిన్న దేవాలయం ఉంది. అలా దిగి మళ్ళీ ఇలా పైకి ఎక్కాలి. ఇక్కడ ఈ దేవాలయాల పైన మనం చూసాం చూడు, దూరం నుంచి చూసాం కూడా ఆ దేవాలయం దగ్గర వచ్చాం. ఇక్కడ అయ్యవారు అమ్మవారు కూడా ఉన్నారు ఆ పైన. ఇక్కడ నుంచి గంగా నది తీర ప్రాంతం బాగా కనపడుతుంది అనమాట ఆ ఫెన్సింగ్ నుంచి. మనం ఇంకా ఇవతలే ఉన్నాం, ఇంకా అవతలకి వెళ్ళాం. ఇది ఈ దేవాలయం సందర్శన తర్వాత ఇప్పుడు అవతలకి వెళ్తాం అన్నమాట, ఓవర్ బ్రిడ్జ్ అవతలకి. ఇక్కడ ఘాట్స్ బాగా కనపడుతున్నాయి చూడండి. ఇంతకుముందు ఇవన్నీ మునిగిపోయినాయి అంటండి. ఈ ఘాట్స్ అన్నీ కూడా మట్టితో పేరుకుపోయి ఉన్నాయని వాళ్ళని అలా వాటర్తో బాగు చేసుకొచ్చారు, మట్టిని కరిగించారు అనమాట. ఇక్కడ నుంచి ఎగుమతులు దిగుమతులు, పుల్లల ఎగుమతి, నిత్యావసరాల ఎగుమతి కూడా ఇక్కడి నుంచే జరుగుతుందండి. ఈ హరిశ్చంద్ర ఘాట్కి వెళ్తాయి ఆ పొలాలు. ఇది ఓవర్ బ్రిడ్జ్. ఇక్కడ మెట్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మెట్లు ఎక్కి మనం పైకి వెళ్ళాలి, నమో ఘాట్కి వెళ్ళాలంటే. ఇక్కడ నుంచి అంతా నమో ఘాట్ అనమాట. ఇప్పుడు మనం పైకి వెళ్తాం.
పైకి వచ్చాము, ఓవర్ బ్రిడ్జి దాటిస్తాం మనం. ఇక్కడ నుంచి వినోదాలు అనమాట పిల్లలకి. అక్కడ లైటింగ్స్, ఓవర్ బ్రిడ్జి కూడా చక్కగా విద్యుత్ అలంకరణ చేశారు దీపావళి సమయం కాబట్టి. ఇక్కడ ఈ బోట్ల వాళ్ళు కూడా చక్కగా అలంకరణ చేసుకున్నారు. ఇది నమో ఘాట్ అండి. ఇక్కడైతే కనుక నేను వెళ్ళేటప్పటికి భజన సాంగత్యం కూడా జరుగుతుంది. చాలామంది కూర్చొని వీక్షిస్తున్నారు.
हर हर महादेव
ఎవరో గాల్లో వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమో ఫుడ్ కోర్టుకి వెళ్తే, కొంతమంది వినోదాలు చూసుకుంటే, కొంతమంది లైటింగ్ చూసుకుంటే, ఎవరు కూడా అందరూ కూడా జంటలుగాను వచ్చారండి. ఫ్యామిలీలతో వచ్చిన వాళ్ళు కొంతమంది, జంటలుగా వచ్చిన వాళ్ళు కొంతమంది, అందరూ కుర్రకారే ఎక్కువ. నేను మాత్రమే ఒక్కదాన్ని కనపడుతున్నాను అక్కడ. సరే మనకేంటి విశ్వనాథుడు ఉన్నాడు కదా, మనకేం భయం అనుకుంటూ ఆ నమో ఘాట్ దగ్గర ఆ నమస్కారం మొదలు గంగామాతకు నమస్కారం చేస్తున్నట్టు ఉన్న అక్కడికి వెళ్ళి నేను కూడా గంగామాతకు నమస్కారం చేసుకున్నానండి. అమ్మ మమ్మల్ని అందరినీ కూడా మా మనసులని, శరీరాలను పవిత్రం చేయ, మనసులను కూడా పవిత్ర భావంతో ఉంచమని చెప్పి నమస్కారం చేసుకున్నాను గంగామాతకి. మళ్ళీ చూసుకుంటూ ఇలా ముందుకు వచ్చాను. ఇక్కడ పిల్లలండి వినోదం, పిల్లలకు వినోదం కోసం చాలా ఉన్నాయి ఇక్కడ. ఇదంతా కూడా నమో ఘాట్ అండి. ఇక్కడే హనుమత్ దేవాలయం ఉందని చెప్పాను కదా. ఆ లోపల తాగడానికి మంచినీళ్ళు వసతి కూడా ఉంది. లోపల కాసేపు కూర్చోవచ్చు, ధ్యానం చేసుకోవడానికి కూడా వసతి ఉంది ఇక్కడ. నేనైతే కనుక ముందు ఇవన్నీ చూసుకుంటా వెళ్ళేటప్పటికి అక్కడే కాసేపు కూర్చున్నాను. ఇక్కడ వినోదం కోసం చూడండి, పిల్లల కోసం చాలా ఉన్నాయి ఇక్కడ. ఆ పైన పిల్లల వినోదం కోసం, పెద్దల వినోదం కోసం చాలా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ లోపల బోట్ షికారు కూడా ఉంది. కొలను అన్నమాట ఇది. ఆ కొలంలో ఇలాంటి బోట్ షికారు, ఇలాంటి షికారు కూడా పెట్టారు. మనం కూడా అందులో విహరించవచ్చు అన్నమాట. అది అందరూ చిన్నపిల్లలు కుర్రకారులేనండి. ఏదో మూలన ఇదిగో ఎక్కడో ఒక జంట తగిలేరు ఇలా. కొంతమంది ఫ్యామిలీలతో వచ్చారు. ఇంకా పెద్దవాళ్ళు అయితే ఏదో మూలన కూర్చొని బీడీ కాల్చుకుంటూ, సిగరెట్ కాల్చుకుంటూ సొద చెప్పుకుంటున్నారు. నేను ఈ కొలను చూసుకుంటూ ఇక వినోద కార్యక్రమాలు చూసుకుంటూ గంగామాతను స్మరించుకుంటూ మళ్ళీ ముందుకు నడప మొదలెట్టానండి. ఇక్కడ హనుమత్ దేవాలయం దగ్గరకు వచ్చాను. ఇదే హనుమంతుడి దేవాలయం అండి. ఇక్కడ శివయ్య కూడా ఉన్నాడు. ఇక్కడే కాసేపు ధ్యానం చేసుకున్నాను. ఇక్కడ మంచినీళ్ళ సౌకర్యం కూడా ఉంది మనకి.
నమో ఘాట్ చివరికంటా వచ్చేసాను. నమో ఘాట్ అవతల తర్వాత ఆదికేశవ ఘాట్ ఉందంటండి. ఇక్కడ చూడండి, ప్రహరీ గోడకు కూడా విద్యుత్ దీప అలంకరణలు చేశారు కదా. ఇప్పుడు మనం నమో ఘాటు హారతి జరిగే దగ్గరికి వస్తున్నాం అన్నమాట. నమస్కార ముద్రలు ఉన్న ప్రదేశానికి వస్తున్నాం. అక్కడ హారతి అన్నమాట. ఇక్కడ ఇస్కాన్ మందిరం ఉందని చెప్పాను కదండి, శ్యామసుందరుడు ఉన్నాడు అక్కడ. ఆ శ్యామసుందరుడు కూడా మీకు ఆకరణ చూపిస్తాను, నమస్కారం చేసుకోండి. ఇదండి ఈరోజు నమో ఘాట్ వీడియో. ఇప్పుడు హారతి మొదలైంది. మరి మీ అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, శ్యామసుందరుని దర్శించుకుంటూ మీ నాగశివాని.